హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Prasanna handlooms. ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ఉప్పాడలో ఒరిజినల్ జామ్దాని సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా ఉప్పాడలో ఒరిజినల్ జామ్దాని సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా బయట ఎక్కడ తయారవ్వవు, ఓన్లీ ఉప్పాడలోనే తయారవుతాయండి. మా మగ్గాల మీద తయారవుతాయి, ఓన్ కలెక్షన్ అండి ఇది. ఇవంతా కూడా మీకు ఉప్పాడ జామ్దాని అంటే ఒరిజినల్ సారీస్ వచ్చేసి మీకు రెండు వైపులా వీవింగ్, రెండు వైపులా కూడా ఒకలాగే వస్తుంది. ప్రతిసారి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, వీవింగ్ ఎలా వస్తుందో చేస్తాను. వేవర్ ఒకసారికి ఎన్ని రోజులు తయారవుద్దో కూడా మీకు ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి చూడండి, కలెక్షన్ అంతా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఉప్పాడలో ప్యూర్ ఒరిజినల్ జామ్దాని సారీస్ అండి ఇవి. బయట ఎక్కడైతే దొరకవు, ఓన్లీ ఉప్పాడలో మా మగ్గాల మీద తయారైన సారీస్ ఏవండి. బయట ఏదో ఉప్పాడ చీరలు అయ్యి అని చెప్పి అమ్ముతున్నారు, కానీ అవి ఉప్పాడ చీరలు కాదండి. 100% గ్యారంటీగా చెప్తున్నాము. బయట వచ్చి చీరలు 2500కి 3000 రూపాయలకి ఉప్పాడ చీర వచ్చేస్తుందని చెప్పి షోరూంలో చెప్తున్నారండి. ప్రతి ఒక్క కస్టమర్ అదే అంటున్నారు, మా ఉప్పాడలో మా ఊర్లో వచ్చేస్తున్నాయండి, షోరూమ్స్లో ఇస్తున్నారు 3000కి 2500కి ఉప్పాడ చీరలు, ఇక్కడికి వస్తే రావట్లేదని చెప్పేసి. మా ఊర్లో ఉప్పాడలో మ్యానుఫ్యాక్చరింగ్ ఏరియాలోనే రాని చీర మీ షోరూంలో ఎలా వస్తుందో మీరు ఒకసారి ఆలోచించాలండి. ఎందుకంటే ఉప్పాడలో రాని శారీ షోరూంలో ఇచ్చేస్తున్నారు 2000కి 2500కి. కాకపోతే కస్టమర్ ఉప్పాడ ఇంకా ఎక్కువ చీరలు తీసుకుందామని చెప్పేసి ఉప్పాడ వస్తున్నారు. ఉప్పాడలో 2000కి 2500కి 3000కి ఉప్పాడలో దొరకట్లేదు చీరలు, ఏ చీర కూడా. సో మీరు ఒకసారి గమనించాలి, ఎందువలన వాళ్ళు ఇవ్వట్లేదు, ఉప్పాడ వాళ్ళు ఇవ్వట్లేదు, షోరూమ్ వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే షోరూంలో ప్రతి ఒక్కసారి కూడా ఇమిటేషన్ శారీస్ వస్తాయండి. మన దగ్గర ఓన్లీ ప్యూర్ ఐటమ్, పట్టు బై పట్టు, ఏది కూడా ప్రతి పోగు కూడా పేక పడుగు కూడా పట్టే వస్తుంది. అందువలన ప్యూర్ ఉప్పాడ పట్టు 2000కి 2500కి 3000కి ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ శారీయే లేదండి. వేవర్కి ఇచ్చే శారీ కూలీ కూడా మీకు 700 నుంచి 800 చిన్న చీరకి ఇస్తామండి. ఏది 3000 3500 చీరకి వేవర్కి ఇచ్చే కూలు 700 నుంచి 1200 వరకు ఉంటుందండి. పెద్ద శారీకి ఇచ్చే కూలీ వచ్చేసి వేవర్కి ఇచ్చి ఇటువంటి సారీ ఆల్ ఓవర్ శారీకి ఇచ్చే కూలీ 10,000 వరకు ఉంటుంది, 10,000 వరకు వేవర్కి ఇస్తామండి. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, షోరూమ్ వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు, ఇక్కడ మ్యానుఫ్యాక్చర్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారని కూడా మీరు ఒకసారి ఆలోచించాలండి. ఎందుకంటే షోరూంలో ప్రతిసారి కూడా ఇమిటేషన్ సారీ చూపించి ఉప్పాడ చీర అని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ప్యూర్ ఒరిజినల్ ఉప్పాడ పట్టు కావాలనుకుంటే మీ మినిమం 3500 పెడితే నార్మల్ బుటా సారీ వస్తుంది, పట్టు బై పట్టు నార్మల్ బుటా సారీ వస్తుంది. అదే జామ్దాని సారీ కావాలంటే మినిమం 8000 8500కు బయట అమ్ముతున్నారు. మన దగ్గర వచ్చి హోల్సేల్ ఇస్తానండి. ఎందుకంటే ఈరోజు నేను చూపిస్తున్నాను కలెక్షన్ అంతా ఉప్పాడ ఒరిజినల్ సారీస్ అండి, మిక్స్డ్ అయితే కాదు. అలాగని చెప్పేసి జామ్దాని అని చెప్పేసి బయట వాళ్ళు అన్నీ చూపిస్తారు, కానీ మన దగ్గర అలా కాదు. ఒరిజినల్ జామ్దాని అంటే ఫ్రంట్ సైడ్ ఎలా వచ్చిందో వీవింగ్ బుట్టి, లోపల సైడ్ కూడా మీకు లాన్ థ్రెడ్స్ లేకుండా లోపల సైడ్ కూడా సేమ్ అలాగే వస్తే ఉప్పాడ జామ్దాని ఒరిజినల్ జామ్దాని అంటే. ఈరోజు మార్కెట్లో ఏంటంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారండి. మనది అలాగే ఉండదు, ప్యూర్ ఒరిజినల్ పట్టు ఒరిజినల్ జామ్దాని. మన దగ్గర మామూలుగా పట్టులో తక్కువ రేట్లో కావాలనుకుంటే స్టార్టింగ్ 3500 అండి. ఇంకా అంత లోపల ఉప్పాడ చీర అని చెప్పి ఎవరు ఇచ్చినా కూడా ఉప్పాడ సారీ కాదు, 100% ఉప్పాడ సారీ కాదండి. ఏదో ఫ్యాన్సీ ఐటమ్ చూపించి ఉప్పాడ ఈరోజు మార్కెట్లో మా గుడ్ బిల్ ఉంది కాబట్టి ఉప్పాడ అని చెప్పి అమ్ముతున్నారు. ఈరోజు ఉప్పాడ ఒరిజినల్ సారీస్ అంటే ఎలాగుంటాయి, ఉప్పాడలో ఏ మోడల్స్ అయితే తయారవుతాయి ఉప్పాడ జామ్దానిలో, అవన్నీ కూడా ఈరోజు మీకు చూపిస్తానండి. ప్రతిసారి కూడా చూడండి, లాస్ట్ వరకు వీడియో వరకు చూడండి. మన కలెక్షన్ అంతా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ అండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్, మేము బయట కొండాలు చేయడం ఉండదు. మేమే మెటీరియల్ ఇస్తాము, మేమే నేర్పిస్తామండి. ఇప్పుడు ఉప్పాడలో జామ్దాని బుట్ట అండి. ఇది స్టార్టింగ్ మోడల్. ఇది సారీ అంతా చిన్న బుట్ట వస్తుంది, చిన్న స్టిక్కర్ బుట్ట. పళ్ళు వచ్చి జామ్దాని పళ్ళు. మీకు ఇందాక చెప్పాను కదా, ప్యూర్ జామ్దాని అంటే ఈ వీవింగ్ వస్తుందండి. అలాగే మీకు బ్యాక్ సైడ్ చూసినా కూడా రెండు వైపులు ఒకసారి ఇలా దగ్గర తీసా, రెండు వైపులు వీవింగ్ ఇది ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అండి. మీకు అదే ఇమిటేషన్ అనుకోండి, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇలా థ్రెడ్స్ తగులుతుంటాయి. ప్యూర్ ఒరిజినల్ జామ్దానికి థ్రెడ్స్ అయితే తగలవండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ జామ్దాని సారీస్. ఇది జామ్దానిలో స్టార్టింగ్ మోడల్ అనమాట అండి. సారీ మొత్తం అంతా ఇలా చిన్న బుట్ట వస్తుంది, పళ్ళు కలరే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. వీటికి కూడా మీకు ఒరిజినల్ జామ్దానికి బ్లౌజెస్కి అయితే ఎటువంటి వర్క్లో కానీ డిజైన్లు కానీ రావండి. ఇవన్నీ ఒరిజినల్ అంటే ఉప్పాడ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు పట్టు బై పట్టు, అసలు మిక్స్ అనేది ఉండదు, ఏమీ ఉండదు. ఇది మా ఉప్పాడలో మా వేవర్స్ అయితే తయారు చేసిన చీరలండి. ఈ వీవింగ్ అయితే ఎవరు తయారు చేయలేరు. ఈ వీవింగ్ ఎవరికి రాదు. అంటే వీవింగ్ ఎవరికి రాదని కాదండి, కుప్పడం చీరలు నేసే వాళ్ళు కుప్పడం వీవింగ్ వాళ్ళకి వస్తుందండి. అలాగే ఉప్పాడ, వెంకటగిరి అవన్నీ కూడా వేరే వేరే మగ్గాలు, అవన్నీ మీకు పైన మిషన్ ఉంటుంది. ఇది అలా కాదు, ప్రతిసారి కూడా హ్యాండ్తో చేయాలండి. ప్రతి వర్క్ కూడా హ్యాండ్ వీవింగ్ చేయాలి. ఈ ఒక్కసారి తయారు చేయడానికి, చిన్న బుట్ట సారీ తయారు చేయడానికి మినిమం 3 డేస్ నుంచి 4 డేస్ పడుతుంది ఒక్క వీవింగ్ ఒకసారి చేయడానికి. అలాగని చెప్పి ఒక్కసారి కూడా ఒక్క సింగిల్ నెంబర్ వర్క్ చేయలేడు. ఈ వీవింగ్ చేయాలంటే మినిమం 3 నుంచి 2 నెంబర్స్ లేదంటే 3 నెంబర్స్ ఒక మగ్గంలో కూర్చుంటే 3 డేస్కి ఒకసారి అవుతుంది. ఇది ప్యూర్ ఒరిజినల్ ఉప్పాడ జామ్దాని అండి. ఇది చీర మొత్తం అంతా ఇలా బుట్ట వచ్చింది. నేను జస్ట్ మోడల్కి తక్కువ కలర్స్ చూపిస్తున్నాను. ఎవరికైనా కలర్స్ కావాలంటే ఒకసారి నాకు మెసేజ్ చేయండి, మీకు వాట్సాప్లో మీకు కలర్స్ అనేవి పెడతాను. మీకు చాలా కలర్స్ అయితే ఉంటాయి నా దగ్గర. ఒకే మోడల్లో 30 నుంచి 40 కలర్స్ వరకు ఉంటాయండి. ప్రతిసారి కూడా ఉంటుంది. మీకు ఏదైనా కలర్ నచ్చినా, ఒకవేళ కలర్స్ కావాలనుకున్నా కూడా నా దగ్గర ఉంటాయి. మీరు వాట్సాప్లో నా నెంబర్ 9494903648. ఇలా మీకు అన్నీ కూడా ఒరిజినల్ ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర, ఆఫర్ ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఉప్పాడ సారీస్ అండి. ఇవైతే నేను ప్రైజెస్ అయితే చెప్పనండి, ఎందుకంటే బయట మార్కెట్లో చాలా వరకు ప్యూర్ ఒరిజినల్ అమ్ముకునే వాళ్ళు కాస్ట్ ఎక్కువ ఉంటారు. కాకపోతే నేను మ్యానుఫ్యాక్చర్ని, నా ప్రైస్ వేరే ఉంటుంది. అది మార్కెట్లో బయట ప్రైస్, నా ఒరిజినల్ ప్రైస్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ నేను చెప్పాను అనుకోండి, వాళ్ళు ఇబ్బంది పడతారు. అందువల్ల ప్రైస్ అయితే చెప్పట్లేదు నేను. నేను ఇచ్చే ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్. నా ప్రైస్కి అయితే ఎవరు ఇవ్వలేరు, మంచి ప్రైస్ ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు ప్రైస్ నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ప్రైస్ అనేది చెప్తాను. ఇందులో సేమ్ దానిలోనే ఇదొక కలర్ అండి. ఇది జామ్దానిలో ఇది పళ్ళు వస్తుంది, జామ్దాని వీవింగ్ పళ్ళు మీకు. ఇవన్నీ కూడా రెండు వైపులు ఒకలాగే వస్తుంది సారీ అంతా మీకు వీవింగ్. చిన్న బుటాలు అండి ఇవి, ఇలా వస్తుంది. ఇది కొద్దిగా ఫాస్ట్గా చూపించేస్తాను. మీకు ఏదైనా కలర్ నచ్చినా ఏదైనా కావాలనుకున్నా నెక్స్ట్ వీడియోలో వీడియో కాల్ చేసిన వీడియో కాల్లో చూపిస్తామండి. ఫొటోస్ పెట్టమన్నా ఫొటోస్ పెడతాము. మా షాప్ వచ్చి అడ్రస్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి మెయిన్ రోడ్ మీద ఉంటుందండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ జామ్దాని పట్టు అండి. ఇది పట్టు బై పట్టు, pure original Jamdani hand weaving sari అండి. పవర్లూమ్ అయితే ఉప్పాడలో పవర్లూమ్ అయితే ఉండదండి, ఓన్లీ హ్యాండ్లూమ్. మా వేవర్స్ వాళ్ళ చేతుల మీద తయారు చేసిన సారీసే ఇవన్నీ ఉప్పాడ జామ్దాని సారీ అండి. ఈ వీవింగ్ చేయడానికి మినిమం ఈ చిన్న సారీ తయారు చేయడానికి 3 డేస్ పడుతుందండి. 3 డేస్ పని చేస్తే ఈ వీవింగ్ అవుతుంది. మామూలు చిన్న చిన్న చీరలు అయితే 3000, 3500కు వచ్చే చీరలు అయితే రోజుకు ఒక చీరని వేస్తారు. ఇవి జామ్దాని వీవింగ్ దేనికి దానికి చేతితో టర్నింగ్ తిప్పాలండి. వీవింగ్ ప్రతి వీవింగ్ కూడా చేతితో చేయాలి. సో దానివలన కొద్దిగా టైం పడుతుంది వీవింగ్ చేయడానికి. నేను జస్ట్ అయితే మీకు ఒక 4-5 పీసెస్ చూపిస్తున్నాను మోడల్కి. ఇవన్నీ కూడా ఉప్పాడ జామ్దాని స్టార్టింగ్ మోడల్ అండి. ఇది జామ్దాని పళ్ళు బుట్ట అంటారు దీన్ని. అంటే మీకు చిన్న బుట్ట వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు జామ్దాని ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి దీన్ని జామ్దాని పళ్ళు బుట్ట అంటారండి. మీకు వీటిలో కలర్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. మన దగ్గర ఇంచుమించు ఒక 30 కలర్స్ వరకు ఉన్నాయి. అంటే అన్ని వీడియోలో చూపించలేదు. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్కి మెసేజ్ చేస్తే నేను కలర్స్ అనేది పంపిస్తానండి. ఇవి ప్రస్తుతానికైతే ఇవి కలర్స్ నేను జస్ట్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి, లేవనుకోవద్దు. ఎందుకంటే నేను ఎక్కువ చూపించలేదు. జస్ట్ వీడియోలో మీకు ఉప్పాడ జామ్దాని సారీ అంటే ఎలా ఉంటుంది అనేది చూపించడానికి జస్ట్ ఇది వీడియో పెడుతున్నానండి. ఈ మోడల్ వచ్చేసి ఉప్పాడ జామ్దాని పళ్ళు బుట్ట. ఇవి పళ్ళు బుట్టలో జస్ట్ మీకు ఒక 7 కలర్స్ వరకు చూపించాను. వీటిలో కలర్స్ కావాలంటే మన దగ్గర 40 కలర్స్ వరకు ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ ఉప్పాడ జామ్దానిలో విడిబుట్ట అండి. ఇది విడిబుట్ట అంటే మీకు ఇలా బంచెస్ బుటాస్ వస్తాయి. ఇది కూడా మీకు pure Jamdani weaving, pure Jamdani weaving అండి. రెండు వైపులో కూడా వీవింగ్ ఒకలాగే వస్తుంది. చూడండి ఒకసారి. ఇది ఫ్రంట్ సైడ్, ఇది లోపల. లోపల మీకు పీచు, ఎటువంటి పీచు గట్టా ఉండదు. ఇది ప్యూర్ ఒరిజినల్ జామ్దాని అండి. ఇది ఈరోజు జామ్దాని చీరలు అని చెప్పి చాలా చీరలు చూపిస్తున్నారు. ఒరిజినల్ జామ్దాని అయితే మీకు ఇలా వస్తుంది. బయట ఎక్కడ కూడా మీకు తయారు చేయరు, ఓన్లీ మన దగ్గరే ఉంటుందండి. ఉప్పాడలోనే తయారవుతుంది ఒరిజినల్ జామ్దాని అంటే. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఉప్పాడ చీరలు అని చెప్పి బయట చాలా వరకు ఏవేవో చూపిస్తున్నారండి. అవేవి కూడా ఉప్పాడ చీరలు కాదు. ప్రతి ఒక్కరూ గమనించాలి. ఉప్పాడ చీర ఏదైనా కూడా మీకు ప్యూర్ ఉప్పాడ అయితే మీకు మినిమం 3500 నుంచి స్టార్ట్ అవుతుంది. అదే జామ్దాని వీవింగ్ వస్తే 7000, 7500 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. మన ప్రైజెస్ వేరే ఉంటాయి, మేము మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి వేరే ప్రైజ్కి ఇస్తాము. మీకు ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో ప్రైస్ డీటెయిల్స్ పెడతాను. మీకు ఇంకా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఇస్తానండి. మంచి మంచి కలర్స్ ఉంటాయి, మంచి మంచి కాన్సెప్ట్లు ఉంటాయండి మన అన్నీ కూడా. ఇవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ జామ్దాని పట్టు సారీస్ అండి ఇవి.
ఇవన్నీ విడిబుట్టాలండి. ఇవి ఉప్పాడ జామ్దానీలో విడిబుట్ట సారీస్. మొత్తం అంతా ఇలా వస్తాయి. పళ్ళు సారీ సేమ్ పళ్ళు కలరే వస్తుంది బ్లౌజ్. ఇవన్నీ ఒరిజినల్ అండి. ఇవి మిక్స్డ్ కాదు, మిక్స్డ్ మెటీరియల్ కాదు, ఇమిటేషన్ సారీస్ కాదు, ఒరిజినల్ జామ్దాని సారీస్ అండి ఇవి. నెక్స్ట్ సారీ వచ్చి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది సారీ. ఈ సారీ తయారు చేయడానికి మినిమం 5 డేస్ నుంచి 6 డేస్ వరకు పడుతుందండి. ఈ వర్క్ చేయడానికి ఓన్లీ వర్క్కి 5 డేస్ నుంచి 6 డేస్ వరకు పడుతుందండి. ఈ వర్క్ చేయాలంటే మినిమం 2 నెంబర్స్ మగ్గంలో వీవింగ్ చేయాలండి. వాళ్ళు 2 డేస్ 2 నెంబర్స్ కూడా 5 డేస్ వర్క్ చేస్తే ఒక సారీ తయారవుతుందండి. ఒక సారీ తయారవడానికి 2 డేస్ పడుతుందండి, 5 డేస్ పడుతుంది. 2 నెంబర్స్ వర్క్ చేయాలి. ఇది జామ్దాని అండి, ప్యూర్ జామ్దాని, ఒరిజినల్ జామ్దాని అంటే రెండు వైపులు ఒకలాగే వస్తుంది. మీకు ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే ప్రైస్ డీటెయిల్స్ వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో చెప్తాను ప్రైజెస్ అనేది. ఎందుకంటే ఇవి మేము ఇచ్చేది మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్కి ఇస్తాను. బయట మార్కెట్లో చాలా వరకు అమ్ముకుంటే రేట్లు అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేను వీడియో చేస్తున్నానండి. ప్రైజెస్ అయితే చెప్పను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ప్రైజ్ అనేది చెప్తానండి. మొత్తం సారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. సారీ అయితే మీకు మొత్తం అంతా ఆల్ ఓవర్ బుట్టీస్ వస్తాయండి. ఇవి లోన కూడా మీకు లోనికి వెళ్ళాక దగ్గర కానీ లోనికి దూరంగానే ఏమి ఉండదు. ఇవన్నీ కౌంటింగ్ ఉంటాయండి. హ్యాండ్ వీవింగ్ సారీ అంటే కౌంటింగ్ వస్తుందండి. అదే మీకు మామూలు మిషన్ మేడ్ సారీస్ అయితే కౌంటింగ్ గట్టా ఉండదు. హ్యాండ్ వీవింగ్ సారీ ప్రతిదానికి కూడా కౌంటింగ్ ఉంటుంది. ఆ కౌంట్ని బట్టి వేవర్కి ఇచ్చి కూలీ కూడా పెరుగుతుంది. బుట్టాలు ఎక్కువ వస్తే రేట్ ఎక్కువ ఉంటుంది, బుట్టాలు తక్కువ ఉంటే రేటు తక్కువ ఉంటుంది. ఇవన్నీ కలర్స్ అండి. ఇవి వీటి పేరు వచ్చేసి ఉప్పాడ జామ్దాని విడిబుట్ట. వీటిని విడిబుట్ట సారీస్ అంటారండి. ఎందుకంటే మీకు దేని దానికి బుట్టాలు విడివిడిగా ఉంటాయి కాబట్టి దీన్ని విడిబుట్ట అంటాం. పళ్ళు వచ్చి మీకు కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి సేమ్ యాజ్ టు పళ్ళు కలరే వస్తుంది, ప్లెయిన్. మీకు ఎవరికైనా కూడా సారీస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫోటోస్ అనేది పంపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ జామ్దాని, ఉప్పాడ జామ్దాని అండి, ప్యూర్ జామ్దాని. నెక్స్ట్ సారీ దానిలో ఇవన్నీ విడిబుటా సారీస్ అండి. ఇవి మొత్తం సారీ అంతా ఇలా బుటాస్ వస్తాయి. పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది.
క్రీమ్ కలర్కి ఆరెంజ్, ఆరెంజ్ పళ్ళు వచ్చింది, ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం అంతా విడి బుటాస్ వస్తాయి ఇలాగా. మంచి కాన్సెప్ట్లు అండి ఇవన్నీ కూడా. మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఉప్పాడంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, వెయిట్ ఉండవు. ఇటు ఏ సారీ మీరు ఎంత వర్క్లో సారీ తీసుకున్నా కూడా 500 గ్రామ్స్ మించి రాదు ఉప్పాడ సారీ. అందుకే చాలా వరకు లేడీస్ అందరూ కూడా ఉప్పాడ చీరను లైక్ చేస్తారండి, ఎందుకంటే లైట్ వెయిట్ వస్తాయి. ఏ చీర కూడా ఇంత లైట్ వెయిట్ రాదు మీకు. పట్టు కాటన్ మిక్స్ అయిన కుప్పడం చీరలు కూడా ఇవన్నీ కూడా మీకు చాలా వెయిట్ వస్తాయి. ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ జామ్దాని ఉప్పాడ ఏదైనా కూడా మీకు లైట్ వెయిట్ వస్తుంది. మా ఉప్పాడలో తయారైన సారీ అయితే మీకు లైట్ వెయిట్ వస్తుంది. దయచేసి గమనించాలి, ఎందుకంటే బయట మార్కెట్లో ఉప్పాడని చెప్పేసి చాలా ఐటమ్స్ చూపిస్తున్నారండి. అవి ఇవి ఉప్పాడ కాదండి. 3000 2500కు వచ్చి చీర ఏదో కూడా ఉప్పాడ సారీ రాదు. ఉప్పాడ ప్యూర్ కావాలనుకుంటే మీకు పట్టు బై పట్టు కావాలనుకుంటే మినిమం 3500 పెట్టాలండి. అది జామ్దాని వీవింగ్ అయితే రాదు, మామూలు వీవింగ్ వస్తే ఉప్పాడ పట్టు బై పట్టు. మీకు జామ్దాని కావాలంటే మినిమం 7000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది ఉప్పాడలో అంచులత మోడల్ అండి. ఇది ఉప్పాడలో అంచులత జామ్దాని, ఉప్పాడ జామ్దాని అంచులత మోడల్ అండి. ఇది పళ్ళు వచ్చి జామ్దాని ఆల్ ఓవర్ పళ్ళు వస్తుంది. సారీ అంతా కూడా బార్డర్, స్కర్ట్ బార్డర్ అండి. ఇది స్కర్ట్ బార్డర్ డిజైన్. ఒకసారి దగ్గరికి ఇదిగోండి చూడండి ఒకసారి, రెండు వైపులో కూడా వీవింగ్ అలాగ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు బయట మార్కెట్లో 17,000 18,000 అమ్ముతున్నారు. మన దగ్గర మంచి రేట్ ఇస్తానండి. రేట్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే ఇబ్బంది పడతారు చాలా వరకు, మా ఉప్పాడ వాళ్ళే ఇబ్బంది పడతారు కాబట్టి నేను మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు మంచి ప్రైస్ అయితే ఇవ్వగలను. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి 9494903648. ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు ఉప్పాడ జామ్దాని కావాలంటే ఉప్పాడ జామ్దాని ఉంటుంది. లేదనుకుంటే మీకు ఉప్పాడ స్టార్టింగ్ మోడల్స్ వచ్చేసి 3500 నుంచి ఉంటాయి. వాటిలో కలర్స్ కావాలంటే వాటిలో అడగండి. మొత్తం సారీ అంతా ఫుల్ డిజైన్ అండి. ఇది ఉప్పాడ జామ్దాని అండి. ఇది ఉప్పాడ జామ్దాని స్కర్ట్ బార్డర్. ఈ మోడల్ వచ్చి స్కర్ట్ బార్డర్. ఈ సారీ తయారు చేయడానికి మినిమం 15 డేస్ పడుతుంది. ఒక సారీ తయారు చేయడానికి మినిమం 15 డేస్ పడుతుంది. 3 నెంబర్స్ వర్క్ చేయాలి. ఒక మగ్గంలో ముగ్గురు వర్క్ చేస్తే ఒక సారీ తయారవుద్దండి. ప్రతిదీ కూడా హ్యాండ్ టు హ్యాండ్, ఎక్కడా మిషన్తో తిరగదండి. ప్రతి వీవింగ్ కూడా ఈ చిన్న చిన్న వీవింగ్లు అన్నీ కూడా మీకు మొత్తం చేత్తోనే చేయాలి. ఎక్కడా కూడా మిషన్ ఉపయోగించరు, మొత్తం చేత్తో వీవింగ్ చేయాలండి. ఇది మొత్తం సారీ అంతా. ఇది లోపల సైడ్, ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు కలరే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ మొత్తం అంటే అలా వస్తుంది. వీటిలో కూడా చాలా అయితే చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. జస్ట్ నేను మోడల్కే కొన్ని కొన్ని చూపిస్తున్నాను మీకు. ఏంటంటే ఉప్పాడ జామ్దాని సారీస్ కొంతమందికి తెలియక ఏవో ఏవో చూస్తున్నారు. ఉప్పాడ జామ్దాని సారీస్ అంటే ఎలా ఉంటాయని జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నానండి. ఇవి దానిలోనే ఇదో కలర్ అండి, బుట్ట పళ్ళు అండి. ఇది ఇవన్నీ ప్యూర్ అండి. ఇది ఇంకా అసలు వీటిలో అసలు మిక్స్ అనేది ఉండదు. ప్యూర్ ఉప్పాడ జామ్దాని వీవింగ్ అండి. చూస్తున్నారు కదా మీకు వీవింగ్ ప్యూర్ ఉప్పాడ జామ్దాని అంటే రెండు వైపులా ఒకలాగా వస్తుంది వీవింగ్. అది ఉప్పాడ జామ్దాని వీవింగ్ అండి, ప్యూర్ జామ్దాని.
మీకు 3000, 4000, 4500, 5000 ఆ రేటులో కావాలనుకున్న ఉప్పాడ పట్టు బై పట్టు వస్తుంది. కాకపోతే జామ్దాని వీవింగ్ అయితే రాదండి. జామ్దాని వీవింగ్ కావాలంటే మీకు మినిమం 7000, 7500 నుంచి ఉంటాయి. ఇవన్నీ skirt border all over design అండి. స్కర్ట్ బార్డర్ అంటే మీకు బార్డర్లో డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వచ్చి జామ్దాని పళ్ళు వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది అనమాట. మొత్తం సారీ అంతా కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ ఇది. స్కర్ట్ బార్డర్ అండి. స్కర్ట్ బార్డర్ అంటే మీకు కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఫ్రంట్ పళ్ళు వరకు దగ్గరికి వేస్తాడు, లోనికి వెళ్ళేవాడికి దూరం దూరంగా ఎడదీస్తాడండి. మన దగ్గర ఇవి అలా లేవు. ఇవి కంటిన్యూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ అండి. బార్డర్ డిజైన్ కూడా కంటిన్యూ ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది. ఇదొకటండి పళ్ళు అండి. శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది శారీ జస్ట్ మీకు చూపించి తీసేస్తున్నానండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక నా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు నెక్స్ట్ వీడియో కాల్లో చూపించమని వీడియో కాల్ చూపిస్తాను. అలాగే ఫొటోస్ పెట్టమని కూడా ఫొటోస్ పెడతానండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. పళ్ళు అండి ఇది. సారీ చూడండి ఈ వర్క్ ఎంత బాగా వచ్చిందో. సారీ మొత్తం అంతా హ్యాండ్ వీవింగ్ అండి ఇది. ఇంత వీవింగ్ చేయాలంటే మీకు మినిమం 15 డేస్ పడితేనే కానీ ఒక్కసారి తయారవ్వదండి. ఒకసారి తయారు చేయడానికి 3 నెంబర్స్ మగ్గంలో వర్క్ చేయాలి. మొత్తం అంతా అందరూ కూడా చేత్తోనే చెప్పాలండి. వీవింగ్ అంతా చేత్తోనే చేయాలి, ఎక్కడ మిషన్ మీద తిరగదండి ఇది. ఇంతవరకు వచ్చిందంటే మీకు మినిమం బయట అయితే మీకు 2 కేజీలు 2 కేజీలున్నర వస్తుంది సారీ. అలాగే మన ఉప్పాడ చీరలు అయితే ఓన్లీ లైట్ వెయిట్ వస్తుంది. మీకు 500 గ్రాముల లోపలనే వస్తుంది. ఎంత వర్క్ చేసినా కూడా 500 గ్రాముల లోపలనే వస్తుంది ఉప్పాడ సారీ. మీకు లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటాయండి ఇవి. పళ్ళు అండి ఇది. ఇంకా మెటీరియల్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదండి. మెటీరియల్ అయితే మీరు అడగవలసిన పని లేదు. ఉప్పాడ జామ్దాని అంటే ప్యూర్ జామ్దాని అంటే ఎవరు మిక్స్ పెట్టరండి. ఎందుకంటే మిక్స్ పెట్టినా కూడా వీవర్కి ఇచ్చే కూలీ తప్పదు, ఇవ్వాల్సిందే. వీవర్కి సేమ్ కూలీ అండి, వాడేం తగ్గించడు. మీరు మిక్స్ మెటీరియల్గా చెప్పేసి వీవింగ్ తగ్గించమంటే, వీవింగ్ ఛార్జ్ తగ్గించమంటే వాడు ఏం తగ్గించడండి. మిక్స్ అయినా ఏదైనా కూడా వీవింగ్ ఛార్జ్ ఒకటే ఇవ్వాలి. మొత్తం సారీ పళ్ళు అండి ఇది. సారీ మొత్తం ఇలా వస్తుంది. మా కలెక్షన్ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇవే కాకుండా మంచి మంచి మోడల్స్ అన్నీ నేను చూపిస్తూ ఉంటాను. నేను డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మాది వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుంది, శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి మా షాప్ అడ్రస్. ఎవరైనా కూడా డైరెక్ట్గా షాప్ వచ్చి విజిట్ చేయొచ్చు. చీరలు అయితే మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి. ఉప్పాడ ఉంటుందండి, ప్యూర్ ఉప్పాడ ఉంటాయి. వెంకటగిరి స్టైల్ కావాలంటే వెంకటగిరి స్టైల్ ఉంటాయి. మాది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్, మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఓన్లీ ఉప్పాడే అండి. మీకు ఎవరికైనా ఇంకా ఉప్పాడతో పాటు మొత్తం అన్ని ఆల్ ఐటమ్స్ అన్నీ పెడతామండి. అంటే మా కస్టమర్స్ అందరూ కూడా కొంతమంది చాలా వరకు బయటికి ఎక్కడికి వెళ్ళరు, మా దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళిపోయేలా ఉంటారు. వాళ్ళందరికీ కూడా మేము ప్యూర్ కంచిపట్టు సారీస్ ఉంటాయి, వెంకటగిరి ఉంటాయండి, మంగళగిరి ఉంటాయి, కుప్పడం సారీస్ ఉంటాయి, కంచిపట్టు ఉంటుందండి. అన్ని మోడల్స్ మన దగ్గర ఉంటాయండి. కాకపోతే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ అయితే ప్యూర్ ఉప్పాడ పట్టు అండి.
ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది ప్యూర్ ఉప్పాడ పట్టు జామ్దాని. ఇది జామ్దాని స్పెషల్ అండి. ఉప్పాడ ఐటమ్ జామ్దాని అంటే గవర్నమెంట్ దీనికి ఇచ్చిందండి, ఈ వీవింగ్కి ఇచ్చింది పేటెంట్ హక్కు అండి. ఈ వీవింగ్ అయితే ఉప్పాడ జామ్దాని వీవింగ్ అయితే ఎవరు ఇక్కడే కాదు, ఈ మా ఉప్పాడలో తప్ప ఇంకెవరు చేయలేరు ఈ వీవింగ్. అలాగే ఒక్కొక్క హ్యాండ్లూమ్కి ఒక్కొక్కటి ఉన్నది. ఈ వీవింగ్ అయితే ఎవరు చేయలేరండి, ఉప్పాడ వేవర్ తప్ప ఇంకెవరు చేయలేరు. ఈ వీవింగ్ రెండు వైపులు ఒకలాగా చేయడం అంటే చాలా కష్టం అండి. వీవింగ్ ఎవరు చేయలేరండి ఆ వీవింగ్. అందువలన మీకు ఉప్పాడ జామ్దాని అంత ఫేమస్ అయిందండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది సెల్ఫ్ వచ్చింది. పళ్ళు కలరు సేమే, సారీ కలరు సేమే, బ్లౌజ్ కూడా సేమ్ సెల్ఫ్ వచ్చిందండి ఇది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ జామ్దానీలో ఆల్ ఓవర్ వీవింగ్ అండి. ఈ సారీ తయారు చేయడానికే మినిమం 30 నుంచి 40 డేస్ పడుతుందండి. వేవర్కి ఇచ్చే కూలీ 10,000 నుంచి వీవింగ్, ఈ వీవింగ్ తిరిగి బెండ్లు సింగిల్ బెండ్ వరకు వీవింగ్ చేసే విధానం బట్టి వర్క్ ఎక్కువ, టర్నింగ్లు ఎక్కువ ఉంటే వీవర్కి ఇచ్చే కూలీ మారుతుందండి, సారీ ప్రైస్ కూడా మారుతుంది. ఇవన్నీ ఆల్ ఓవర్ అనమాట. మీకు A to Z అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంటిన్యూ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. వీవింగ్ మొత్తం కంటిన్యూ వచ్చేస్తుంది. ఇది ఉప్పాడ జామ్దాని ఆల్ ఓవర్ వీవింగ్ అండి. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 40 నుంచి 35 నుంచి 40, 45 వరకు అమ్ముతారు. మనం ఇచ్చే ప్రైజెస్ వేరే ఉంటాయండి. రేట్లు అయితే చెప్పట్లేదు, ప్రైజెస్ నేను చెప్పట్లేదు ఎవరికి కూడా. ఎవరికైనా ప్రైజెస్ కావాలంటే నేను మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజ్కి ఇస్తాను. దయచేసి అర్థం చేసుకుని ప్రైజెస్ చెప్పట్లేదు అని చాలామంది అడుగుతున్నారు, కామెంట్లు పెడుతున్నారండి. ప్రైజెస్ అయితే చెప్పనాకు లేదండి. చెప్పనాకు లేకపోవడం కాదు, నేను మార్కెట్లో వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేస్తున్నానండి. వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ బిజినెస్ చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళు అమ్ముకునే ప్రైజెస్ వాళ్ళు ఉంటాయి. నేను మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి నా ప్రైజ్ నాది, అందువలన నేను చెప్పట్లేదు. ఎవరికైనా ప్రైజెస్ కావాలంటే నాకు మెసేజ్ చేస్తే నేను చెప్తానండి ప్రైజెస్ అనేది. మీకు వాట్సాప్లో మెసేజ్ పెడతాను. ఇవన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ అండ్ pure. ఒకసారి ఇదిగోండి, ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ అంటే. అదే ఇమిటేషన్ అంటే మీకు పీచు పీసులు పీసులు కంటే తగులుకుంటుంది. ఇది ఉప్పాడ జామ్దని కాబట్టి పీచు పీసులు కింద తగులుకోదు. ఈ వీవింగ్ అయితే ఓన్లీ ఉప్పాడ వేవర్సే చేయగలరండి, వేరే వేవర్స్ ఎవరు చేయలేరు. ప్యూర్ ఒరిజినల్ జామ్దని అంటే ఉప్పాడ వేవర్సే చేయగలరండి. ఇంత వీవింగ్ వచ్చి ఒకసారి తయారవడానికి మినిమం టు మినిమం 30 డేస్ నుంచి 40 డేస్ పడుతుందండి ఒకసారి తయారు చేయాలంటే వేవర్. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో చాలా చాలా కాస్ట్ అమ్ముతారు ఒరిజినల్ జామ్దాని అయితే. చూడండి, ఇది ఈ వీవింగ్ చేయనాకే చాలా కష్టమండి. ఇది పైనంతా చెక్స్ వచ్చింది, multi colour checks, gold silver with Meena. అలాగే మీకు మొత్తం సారీ అంతా గోల్డ్తో మీనా వర్క్, మొత్తం జామ్దాని అండి ఇది.
ప్రైజెస్ అయితే మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తామండి. ఎవరికైనా కావాలంటే తప్పకుండా మీరు షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు. మా షాప్లో చూసినా కూడా మీకు ఈ జామ్దాని సారీస్ అయితే ఒక 70-80 కలర్స్ వరకు ఉన్నాయి మన దగ్గర. ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్, వచ్చిన డిజైన్ రాదు. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ ప్రతిదానికి మేము ఎంతవరకు చేయనివ్వండి, ప్రతి దానికి కూడా బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. చూడండి, ఇది మొత్తం సారీ అంతా సిల్వర్ గోల్డ్ విత్ మీనా బుటాతో వచ్చిందండి. ఇది బార్డర్లో టెంపుల్ వచ్చింది, పైన బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్. ఉప్పాడ మీరు ఒక్కొక్కటి గమనించాలి, ఉప్పాడ ప్యూర్ ఉప్పాడకి ఓన్లీ గోల్డ్ బార్డరే పెడతారు తప్ప వేరే బార్డర్స్ పెట్టరండి. ఇవన్నీ నా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ అండి. ఇది ప్యూర్ అండి, ఇవి ప్యూర్ జామ్దాని. ఇవి కూడా నేను శాంపిల్ చూపిస్తున్నాను, నా దగ్గర స్టాక్ లేక కదండి, చాలా ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు వీడియోలో చూపించాలంటే కొంచెం కష్టం అండి. జస్ట్ ఉప్పాడలో మా దగ్గర ఈ మోడల్స్ అన్నీ ఉన్నాయి అని చూపించినాక ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ పెడతాను, మీరు ఒకటే చెప్పండి. ఉప్పాడ జామ్దాని కావాలంటే చిన్న బుట్ట, స్టిక్కర్ బుట్ట, జామ్దాని పళ్ళు అండి. పెద్ద బుట్ట చూపించాను, విడి బుట్ట అండి. నెక్స్ట్ స్కర్ట్ బార్డర్ అండి. తర్వాత ఆల్ ఓవర్ డిజైన్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చింది వీవింగ్ ఇది. మీకు ఎక్కడ మిస్టేక్ లేకుండా హ్యాండ్ వీవింగ్ చేశారంటే వేవర్ గొప్పతనం అండి అది. మేము ఏంటంటే మెటీరియల్ ఇస్తాము, ఎలా చేయాలో చెప్తాము, వీవింగ్ డిజైన్ ఇస్తామండి, ఈ డిజైన్ ఎలా రావాలని. కాకపోతే ఇంత అందంగా ఇంత వీవింగ్ చేశాడంటే వేవర్ గొప్పతనం ఇది. ఆ వేవర్ చేసిన వీవింగ్కి మా ఉప్పాడికి చాలా అయితే చాలా అవార్డ్స్ కూడా ఇచ్చారండి. గవర్నమెంట్ ద్వారా కూడా మంచి మంచి అవార్డ్స్ ఇచ్చారండి. పేటెంట్ లాస్ట్కి పేటెంట్ హక్కు కూడా ఇచ్చారు మా ఉప్పాడికి. చూడండి, ఇది పైతానీ డిజైన్ చూసారా? మీకు ఎక్కడా కూడా ఒక పోగు లేదు, ఎక్కడా కూడా వీవింగ్ మిస్టేక్ కానీ, ఇంత వర్క్లో పవర్ లూమ్ మీద వీవింగ్ మిస్టేక్లు వచ్చేస్తాయండి. ఇది హ్యాండ్లూమ్ మీద ఎక్కడ వీవింగ్ మిస్టేక్ లేదు. చూసారా ఎంత నీట్గా చేశాడు వర్క్ వేవరు. ఈ ఒక్కసారి తయారవడానికి మీకు 30 రోజుల నుంచి 50 రోజులు, ఇంకొక ఇంకా హెవీ డిజైన్స్ అయితే మీకు 60 నుంచి 70 రోజులు కూడా పట్టేది ఉంటుందండి వేవరు. అందులోనే ఈ ఎండాకాలం గట్రా వస్తే శారీస్ కూడా చాలా వరకు పాడైపోతుంటాయి, ఎందుకంటే చెమట డాగులు పడి పాడవుతుంటాయండి. క్రీమ్ కలర్ శారీ చూడండి, క్రీమ్ కలర్ శారీని వేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే చిన్న మరక పడిందంటే మాకు శారీ వెళ్ళదు. అందువల్ల శారీ కూడా ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా నేస్తారండి. 3 నెంబర్స్ వరకు ఈ శారీ చేయాలంటే 100% 3 నెంబర్స్ కూర్చోవాలండి మగ్గంలో. 3 నెంబర్స్ వర్క్ చేస్తే ఈ ఒక శారీ తయారవుద్దండి. మినిమం 40 నుంచి ఒక్కోసారి బట్టి వీవింగ్ని బట్టి రోజులు మారుతుంటాయి. పళ్ళు వండిది సారీ చూడండి, ప్రతిసారి కూడా చాలా అందంగా ఉంటుంది. చాలా తక్కువ వెయిట్ అండి, అసలు వెయిట్ ఉండవు. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఉప్పాడ సారీ అంటే వెయిట్ ఉండదని, తక్కువ వెయిట్ ఉంటుంది.
ఇవి జస్ట్ నేను 10 పీసెస్ 12 పీసెస్ చూపించాను. వీటిలో అయితే మన దగ్గర చాలా అంటే చాలా ఉన్నాయి, క్వాంటిటీ కూడా చాలా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మనల్ని కాంటాక్ట్ చేయండి. నా పేరు వచ్చేసి నాగేంద్ర అండి నా నేము. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్, ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుంది శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఫుల్ స్టాక్ ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు మీరు. నా నెంబర్ వచ్చేసి 9494903648. నేను మ్యానుఫ్యాక్చర్ అండి. రేట్లు ఎక్కువ ఉంటాయి అని అనుకోవద్దు. ప్యూర్ ఉప్పాడ అనుకుంటే మీకు మినిమం 3500 పెడితేనే కానీ ఉప్పాడ చీర రాదండి. Okay, thank you.